నమస్తే, welcome to SP news. Seethanagaram మండల నాయకులు, నియోజకవర్గం జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరిని గజమాలతో సత్కరించారు. రానున్న ఎన్నికలలో రాజానగరం నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణని అత్యంత మెజారిటీతో గెలిపించుకుందామని తెలియజేసిన బొడ్డు వెంకటరమణ చౌదరి. రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం సీతానగరం గ్రామంలో జీవీకే కన్వెన్షన్ హాల్లో రాజానగరం నియోజకవర్గ జనసేన తెలుగుదేశం పార్టీల మొదటి ఉమ్మడి ఆత్మీయ సమావేశానికి నియోజకవర్గ నలుమూలల నుండి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు భారీగా తరలిరావడంతో శ్రేణుల కేరింతల ఆనందాల నడుమ అత్యంత వైభవంగా జరిగింది.
కుటుంబీకులే కాకుండా తెలుగుదేశం కుటుంబీకులు కూడా నన్ను ఎంతో ప్రేమతో ఆదరించేవారు ఈ సీతానగరం మండలంలో. ప్రతి ఒక్కరు కూడా మా తోబుట్టు వచ్చింది, మా చెల్లి వచ్చింది అని ప్రతి ఒక్కరు కూడా నన్ను ప్రేమతో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావా అని నన్ను ఎంకరేజ్ చేస్తూ చాలా వాళ్ళ సొంత చెల్లిలా నన్ను అయితే చూసుకునేవారు. వాళ్ళ అభిమానాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే ఇక్కడ వైసీపీ పరిపాలన విసిగెత్తిపోయిన ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే సీనియర్ ఎన్టీఆర్ అనే కుమారుడు, అలాగే చంద్రబాబు నాయుడు గారి వైఫ్ ఆవిడ భువనేశ్వరి గారు. ఇదే సీతానగరం మండలంలో ఇదే కళ్యాణ మండపంలో ఆవిడ కన్నీరు కార్చాను. అంతటి బాధ పెట్టిన ఈ ప్రభుత్వాన్ని మనందరం గద్దె దించే అవకాశం మనకు ఇప్పుడు వచ్చింది. అలాంటి ఆడబిడ్డే వాళ్ళకి లెక్కలేనప్పుడు ఆఫ్టర్ మరి ఎంతండి వాళ్ళకి అంత పెద్ద పెద్ద వాళ్ళని శిక్షించగలిగిన వాళ్ళకి, అంత పెద్ద ఆవిడ రాజమండ్రి రోడ్ల మీద ఒక కాన్వేలో 55 రోజులు ఉంది ఆవిడ. వాళ్ళు ఎంతటి గొప్ప వ్యక్తులో మీ అందరికీ తెలుసు. అలాంటి వాళ్ళనే ఈ వైసీపీ ప్రభుత్వం నడి రోడ్డు మీద అయితే ఉంచింది. మన వాళ్ళందరినీ గద్దె దించే అవకాశం మీరందరూ నాకు సహకరిస్తే తప్పకుండా అది మనందరికీ విజయ సంకేతం కింద ఉంటుంది. అదేవిధంగా పైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని వారైతే కలవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో కృష్ణార్జున్ లాంటి యుద్ధం చేయడం నాటకాలు, అదేవిధంగా అర్జున లాంటి బలరామకృష్ణ గారు ఒకటే యుద్ధం చేస్తుంటే మనందరము వాళ్ళకి కోఆపరేట్ చేస్తే తప్పకుండా ఈ రాజానగరం నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం జెండాలు రెపరెపలాడతాయి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జనసేన ఎక్కువ, తెలుగుదేశం తక్కువ అనేది లేదు. ఇద్దరు సమానమే. రాజానగరం భవిష్యత్తు ఆలోచించి ఈ రోజైతే వాళ్ళ ముఖ్య కలయిక అయితే జరిగింది. మేమైతే ఈ సీతానగరం మండలంలో అయితే నేను ప్రతి గ్రామంలో కూడా పాదయాత్ర చేసి ప్రతి ఇంటికి వెళ్ళి మాకైతే ఒక అవకాశం ఇవ్వమని ప్రతి ఒక్కరికి అడగడం జరిగింది. ఈ రోజు నేను చేసిన పాదయాత్ర అవ్వచ్చు, అదేవిధంగా ఈ సీతానగరం మండలం మమ్మల్ని ఆదరించిన ఆ అభిమానాన్ని బట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో బలరామకృష్ణ గారు టికెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మనం మీద పెట్టుకున్న నమ్మకాన్ని మనం ఎప్పుడు వమ్ము చేయకుండా మన జనసేన తెలుగుదేశం ఓటు బ్యాంక్ అనేది ఖచ్చితంగా 100% రీచ్ అయ్యి మనమైతే మంచి మెజార్టీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ రాజానగరం సీట్ అనేది గిఫ్ట్గా ఇద్దాం. మేమైతే పూర్తిగా సేవ చేయడానికైతేనే రాజకీయాల్లోకి వచ్చాం. మాకు ఎటువంటి దురాలోచన, అవి దోచుకుందాం ఇవి దోచుకుందాం అనే ఆలోచన మాకు లేదు. మాకు తెలిసిందల్లా ఒకటి సేవ చేయడం. మీరు ఇచ్చిన అవకాశాన్ని మేము ఎప్పుడు దుర్వినియోగం చేసుకోకుండా మీరు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా బలరామకృష్ణ గారి పరిపాలన ఉంటుందనేది నేను ఖచ్చితంగా చెప్తున్నాను. వచ్చిన అతి తక్కువ కాలంలోనే వెంకటరమణ చౌదరి గారు అయితే ప్రజలకు ఎంతో దగ్గరగా ఉండి ఎంతో సౌమ్యతతో ప్రతి ఒక్కరిని ఆదరించి ఇంత మంచి కార్యక్రమాన్ని ఆయన ఏర్పాటు చేసి మాకు మద్దతు కల్పించడం మరొకసారి ఆయన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మీరిద్దరూ ఎంత ప్రేమతో ఉన్నారో అదే విధంగా ఇదే విధంగా మంచి పరిపాలన అనేది ఈ నియోజకవర్గాన్ని మీ ఇద్దరు ఇవ్వాలనేసి ఒక ఆడబిడ్డగా, అదేవిధంగా ఈ రాజానగరంలో ఉన్న ఒక ఆడబిడ్డగా నేనైతే ఆశిస్తున్నాను. మీరు ఎప్పుడూ ఇదే ప్రేమతో ఇదే కలయికతో సేవ చేయాలని కోరుకుంటూ జై హింద్.
కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. ముందుగా మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఈవేళ బత్తుల బలరామకృష్ణ గారు నియమించబడటం వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
గడిచిన దాదాపు 4 సంవత్సరాల 10 నెలలు ఒక ఎత్తు అయితే, ఇక నుంచి జరగబోయే నెల 15 రోజులు, 2 నెలలు సమయం ఒక ఎత్తు అవుతుంది. ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఒక సంవత్సరం క్రితం నేను కల్లో కూడా ఊహించుండను, ఇలా మీ ముందు నిలబడి ఇట్లా మాట్లాడతాను సీతానగరంలో అని చెప్పి కల్లో కూడా ఊహించుకోలేదు. హఠాత్తుగా దాదాపు 6 నెలల క్రితం నేనేమో నివసించేది అనపర్తి నియోజకవర్గం. మా నాన్నగారికి కానీ నాకు కానీ రాజకీయంగా అభిమానించేవారంతా పెద్దాపురం నియోజకవర్గం. ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు పిలిచి రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జిగా నేను నియమించాలనుకుంటున్నాను, నువ్వు వెళ్ళాలి అని చెప్పినప్పుడు అంటే నా నోటంట మాట రాలేదు. నేనేంటి, రాజానగరం వెళ్ళటం ఏంటి, నాకు ఎవరు తెలియదు కదా అక్కడ అని చాలా భయపడ్డాను, చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కేడర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఏ విధంగా నాకు సహకరించారో, ఏ విధంగా వారి ఆప్యాయత, వారి అనురాగం అందించారో వారందరికీ నేను సదా కృతజ్ఞులై ఉంటాను. ఏ కార్యక్రమం చేపట్టినా ముందుకు వచ్చి, ముఖ్యంగా మహిళలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి సహకరించినందుకు అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంటే స్వతహాగానే మనం ఎంత కష్టపడినప్పుడు కొన్ని ఆశలు పెంచుకుంటాం. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సీట్ ఇస్తారని భావించాం. కానీ మనం పొత్తు పెట్టుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నతమైన ఉద్దేశాలతో ఈ పొత్తు పెట్టుకున్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం, మనందరి భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, రాష్ట్రం బాగుండాలంటే ఈ పొత్తు అనివార్యమైంది. వారు పొత్తు పెట్టుకున్న తర్వాత కొంచెం బత్తుల బలరామకృష్ణ గారు కానీ, నేను కానీ, ఇక్కడ జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఎవరికి ఇస్తే వారు చేసుకుందాం అని చెప్పేసి ఆలోచించుకున్నాం.
కానీ ఆ తర్వాత అదే ఏ మాటగా మాట చెప్పుకోవాలంటే మనలో మనకి కొంచెం పోటీతత్వం అనేది పెరిగింది. సీట్ ఎవరికి ఇస్తారు ఎవరికి ఇస్తారు అని. అవన్నీ అయిన తర్వాత మొన్న పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు సమక్షంలో రాజానగరం నియోజకవర్గం జనసేన పోటీ చేస్తుంది, అక్కడ బత్తుల బలరామకృష్ణ గారే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మీ అందరికీ తెలుసు. అయితే అప్పుడు స్వతహాగానే ఈ ఆశల తెలుగుదేశం పార్టీ వారు పెంచుకున్నాం కాబట్టి మనందరికీ బాధ కలిగింది. కొంతమంది కోపపడుతున్నారు. ఇంకా పూర్తిగా ఆ కోపం ఆ క్రోధం చల్లారలేదనేది విషయం మనందరికీ తెలుసు. కానీ ఏదేమైనప్పటికీ మొన్న మనం మండల మీటింగ్లు పెట్టుకున్నాం. 3 మండలాలు తెలుగుదేశం పార్టీ నాయకులు పిలిచి వారిని మీటింగ్ పెట్టి ఇవన్నీ తాత్కాలికం, ఈ కోపం ఈ బాధ ఇవన్నీ దిగమింగుకుని అహంభావాలకి అహంకారాలకి తావు లేకుండా మనిద్దరం కలిసి పనిచేయాలనే భావనకి ప్రతి ఒక్కరు కూడా వచ్చారనే నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ రానున్న ఈ 2 నెలల పాటు 2 ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఈవేళ మన ఆత్మీయ కలయిక ఆ అంశాలని ఛేదించడానికి మొదటిది కోఆర్డినేషన్, మన ఇద్దరి మధ్యన సమన్వయం కుదరాలి. ప్రతి స్థాయిలో కూడా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి పనిచేసే విధంగా మనం ముందుకెళ్ళాలి. సంస్థాగతంగా చూసినట్లయితే మన మండల నాయకులు ఉన్నారు, మండల లెవెల్లో మన కమిటీలు ఉన్నాయి, గ్రామ స్థాయిలో మన కమిటీలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి అయితే ఈ నియోజకవర్గాన్ని 10 క్లస్టర్లుగా విభజించి క్లస్టర్ ఇన్ఛార్జీలు వేశారు, 46 యూనిట్ ఇన్ఛార్జీలు వేశారు, ప్రతి 5 బూతులకి బూత్ ఇన్ఛార్జీలు వేసుకున్నాం. ఇటీవల కాలంలో దాదాపు 3860 కుటుంబ సాధికార సారథులను కూడా నియమించడం జరిగింది. అంతేకాకుండా దాదాపు 58,000 ఓట్లు బాగా ప్రతికూల పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలో వచ్చినాయి అంటే ఇక్కడ ఎంత పటిష్టంగా ఉందో తెలుగుదేశం పార్టీ అనేది మనందరికీ అర్థమవుతుంది. అయితే ప్రతి స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, అలాగే ఎలక్షన్ మేనేజ్మెంట్లో బూత్ ఇన్ఛార్జ్ కానివ్వండి, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానివ్వండి, మనమంతా ఎలా పనిచేసుకోవాలి జనసేన నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి అని మనం ఒక అవగాహన రావడం, ముందుగా ఈ మండల పార్టీలు మన మీటింగ్లు పెట్టుకున్నప్పుడు కొన్ని సూచనలు చేశాము. మన నాయకులు, మన కార్యకర్తలు సూచనలు చేశారు. అదే బలరామకృష్ణ గారితో కూడా చర్చించడం జరిగింది. ముందుగా మేము ఉమ్మడిగా ఏమనుకున్నామంటే, మండల స్థాయిలో ఒక 10 మంది జనసేన నుంచి, ఒక 10 మంది మన తెలుగుదేశం పార్టీ నుంచి కలిసి ఏ విధంగా మన కార్యాచరణ ఉండాలి అనేది వారి మీద పెడదాం బాధ్యతలు అని చెప్పేసి అనుకున్నాం. గ్రామంలో కూడా చిన్న గ్రామంలో అయితే 5,